నమస్తే, సిహెచ్ తొమ్మిది టీవీ న్యూస్ కి స్వాగతం. రాష్ట్ర వ్యాప్తంగా నూట ఎనిమిది ఉద్యోగుల నిరసనలతో భాగంగా సమస్యలను పరిష్కరించాలని సమ్మెనోటీసును నూట ఎనిమిది ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షుడు శివ, కమిటీ మెంబర్స్ కోమల, కిరణ్, జ్ఞానశేఖరన్, భాస్కర్ రెడ్డిలు చిత్తూరు జిల్లా కలెక్టర్ అండ్ వైద్యారోగ్య శాఖ గారికి సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగిందని.
ఇప్పుడు కూడా సర్వీస్లో చాలా రూల్స్లు, మార్పులు, కొత్త కొత్త విధానాలు ప్రవేశపెట్టి ఇటు ప్రజలకి ఉద్యోగస్తులకు కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాము. అలాగే సర్వీస్ ప్రొవైడర్లు మారినప్పుడు కూడా ప్రభుత్వాలు ఈ సర్వీస్ ప్రొవైడర్లు సక్రమంగా పనిచేయట్లేదు, ప్రభుత్వ ధనాన్ని వృధా చేస్తున్నాయని చెప్పి మారిన ప్రభుత్వం వల్ల కొత్త సర్వీస్ ప్రొవైడర్లకు అప్పచెపుతూ ఇటు ప్రజాధనాన్ని, ఉద్యోగస్తులను కూడా ఆర్థికంగా ఇబ్బంది పెడుతున్నాయి. కాబట్టి ఇకపైన ఏదైనా కొత్త సర్వీస్ ప్రొవైడర్కి అప్పచెప్పకుండా ప్రభుత్వమే నేరుగా ఇన్ని వేల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని, ఇంత మెడికల్ ఎక్విప్మెంట్, వైద్య ఆరోగ్య శాఖ ఇంత దీనిగా ఉండేటప్పుడు కూడా ప్రభుత్వం ఎందుకు నిర్వహించట్లేదో మాకు అర్థం కావట్లేదు. ఇటు ప్రజాధనాన్ని వన్ not eight లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తుల యొక్క భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని వన్ జీరో ఎయిట్ సర్వీస్ ని ప్రైవేట్ సర్వీస్ ప్రొవైడర్లకు అప్పచెప్పకుండా ప్రభుత్వమే నిర్వహించాలనేది మాకు ప్రధానమైనటువంటి డిమాండ్. అలాగే దేశంలో ఎక్కడా లేనటువంటి పన్నెండు గంటల పని విధానంతో రెండు షిఫ్ట్ల్లో మా వన్ not eight ఉద్యోగస్తులు పనిచేస్తూ తీవ్రమైనటువంటి పని ఒత్తిడికి గురవుతూ ఉన్నాము. కాబట్టి వైద్య ఆరోగ్య శాఖలో అమలవుతున్నటువంటి మూడు షిఫ్ట్ల విధానం అంటే రోజుకి ఎనిమిది గంటల పని విధానాన్ని ఖచ్చితంగా అమలు చేయాలి. అలాగే మాకు రావాల్సినటువంటి ఏవైతే అరవిందో సంస్థ దగ్గర మా ఉన్నటువంటి ప్రావిడెంట్ ఫండ్ కానీ, ఈఎల్ఎల్ కానీ, పిఎల్ఎల్ కానీ, బకాయిలు ఉన్నటువంటి జీతభత్యాలు కానీ, అలాగే గత నాలుగు సంవత్సరాల నుంచి మాకు రావాల్సినటువంటి ఇంక్రిమెంట్లు కానీ తక్షణమే ప్రభుత్వం స్పందించి ఆ యొక్క సంస్థ నుంచి రావాల్సినటువంటి బకాయిలు తక్షణమే మాకు ఇప్పించాలని కోరుతున్నాము. లోకేష్ గారు గత మీటింగ్ లో ఈ యొక్క సర్వీస్ ప్రొవైడర్ని రద్దు చేస్తున్నామని ప్రకటించారు. అప్పటి నుంచి కూడా ఉద్యోగస్తులు అందరూ కూడా చాలా ఆందోళనకి గురవుతూ ఉన్నాము. కాబట్టి దయచేసి ప్రభుత్వం స్పందించి మా ఉద్యోగస్తులకు తగు న్యాయం చేయాలని మేమందరం కూడా కోరుకుంటున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఇరవై ఐదో తారీఖు నుంచి సమ్మెకి వెళ్ళడానికి మేము మా ఏవైతే న్యాయమైనటువంటి డిమాండ్లు ఉన్నాయో ఆ డిమాండ్లు నెరవేరిన పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు నుంచి నిరవధికంగా సమ్మెకి దిగుతామని చెప్పేసి ఇటు ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.